సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా 11వ రోజు కార్పొరేషన్ 11, 12, 13, 14 వార్డులలో ఎమ్మెల్యే గొండు శంకర్.
గొండు శంకర్.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా 11వ రోజు కార్పొరేషన్ 11, 12, 13, 14 వార్డులలో ఎమ్మెల్యే గొండు శంకర్ కూటమి ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ వారి సమస్యలను తెలుసుకోవడం కోసమే సుపరిపాలనలో తొలి అడుగు లక్ష్యమని శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు చేపట్టిన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా శనివారం శ్రీకాకుళం నగర పరిధిలో 11, 12, 13, 14 వార్డులలో పార్టీ శ్రేణులతో కలిసి ఆయన పర్యటించారు. గ్రామాలలో ఇంటింటికి వెళ్లి ప్రజలతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను, తొలి ఏడాది సాధించిన అభివృద్ధిని వివరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, అధికారం చేపట్టిన ఏడాదిలోనే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలలో అధిక శాతం అమలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనన్నారు. నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాణమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు కృషి చేస్తున్నారు. తాము ఇచ్చిన హామీలను అమలు చేశాం కాబట్టే ధైర్యంగా తొలి అడుగుతో ప్రజల మధ్య వచ్చామని చెప్పారు.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు శ్రీకాకుళం పట్టణంలో గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు శ్రీకాకుళం పట్టణంలో పెద్దరెల్లి వీధిలో ఈరోజు, అలాగే నానుబాల వీధి, పెద్దరెల్లి వీధి, వైష్ణవ వీధి, ఇంకా రాయ్ కాలనీ, ఆనుగుర్తు వీధి ఇవన్నీ తిరగడం జరిగింది. దీంట్లో ఏదైతే సంక్షేమ పథకాలు ప్రభుత్వం నుండి వస్తున్నాయో అవి సక్రమంగా అందుతున్నాయా లేదా, ఏవైనా ఇంకా ప్రాబ్లం ఉన్నాయా, దీంతో పాటు వీధిలో మౌలిక వసతులు ఏదైనా డ్రింకింగ్ వాటర్ కానీ డ్రైనేజీ సమస్యలు అన్నీ తెలుసుకోవడం జరిగింది. మొత్తం నోట్ చేసుకున్నాం. My TDP app ద్వారా ఎవరికైతే సంక్షేమ పథకాలు రాలేదు అవి కూడా మేము రికార్డు చేసుకున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షులు మాదార్ వెంకటేష్ గారు, అలాగే సేర్ రమణయ్య గారు, పట్టణ urban finance corporation director, infrastructure and finance corporation director Sher Ramanaiah గారు, అలాగే డివిజన్ ఇన్ఛార్జ్ కళ్యాణ్ వెంకట్రావు గారు, అలాగే జగన్, సీనియర్ నాయకులు జగన్, అలాగే ఇంటి శంకరు, బాబు, అయ్యా సుందర్ నారాయణ గారు, అలాగే ఇతర పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. విస్సు, అలాగే టీడీపీ సీనియర్ నాయకురాలు సుశీలమ్మ, రెడ్డి శంకర్ గారు, అందరూ, నవీను, వార్డు డివిజన్ ఇన్ఛార్జ్ నవీను, అలాగే విస్సు, దేవాల విస్సు గారు అందరూ పాల్గొని ఈరోజు సక్సెస్ చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.